నమస్తే, welcome to Janmabhoomi media. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఒకే ఒక్క నియోజకవర్గం Mangalagiri. ఈ Mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఇక్కడ నుండి పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలు కావడం జరిగింది. ఇప్పుడు రాబోతున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ కూడా ఇదే Mangalagiri నియోజకవర్గం నుండి లోకేష్ గారు తిరిగి ఇక్కడ నుండే పోటీ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఓటమి చెందినా కూడా Mangalagiri నియోజకవర్గ ప్రజలను తన ప్రజలుగా భావించి తన సొంత నిధులతోటి ఇక్కడ చాలా రకాలుగా సుమారు ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ పథకాలను ఇక్కడ Mangalagiri ప్రజలకు తన సొంత ఖర్చులతోటి అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనము Mangalagiri నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి స్త్రీ శక్తి కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ మహిళలకు, Mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా శిక్షణను ఇస్తూ ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం లోకేష్ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులందరినీ వారి యొక్క అనుభవాలను, అదేవిధంగా ఈ కేంద్రం యొక్క బాగోగులను గురించి అడిగి తెలుసుకుందాం.
వస్తే ఇక్కడ ఇక్కడ తీసుకోకూడదు. ఇక్కడ ఎంత ఉంది? లాగాలి క్లాత్. ఎంత ఉంది? ఇరవై. ఇరవై. ఇరవైలో సగం ఖర్చు ఒకటిన్నర ఇంచో ఒక ఇంచో మీ ఇష్టం ఎంతైనా. ఒక జాకెట్ పొడవు పొడవు క్లాత్ ఇలా లాగి మధ్యలోకి ఇలా లాగండి, ఎంత వస్తుందో అంత. ఎందుకంటే మళ్ళీ మీరు ఓన్లీ జాకెట్ ఒక్కటే పెట్టేశారనుకోండి, జాకెట్ డైరెక్ట్ అట్లా పెడితే మనకి షింక్ అవుతుంది కదా, బ్లౌజ్ స్ప్రెడ్ అవ్వదు. ఇలా లాగితే ఎంత స్ప్రెడ్ అవుతుంది అనేది వచ్చేస్తుంది. ఇది ఎంత ఉంది? ఫిఫ్టీన్ ఉన్న అంటే పదిహేనున్నర, పదిహేనున్నర ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? నెక్ లూజు రెండు, షోల్డరు మూడు, చంకడౌను ఆరు. స్కేల్ ఏదిరా?
ఇది చంక అయిపోయింది. ఇక నెక్ డౌన్ వచ్చేసి మీరు చక్కగా కింద పరుచుకొని మన బాడీ మీద ఎలా అయితే ఉంటుందో అలా కింద పరుచుకొని తీసుకోవాలి నెక్ డౌన్. ఇలా ఎంత ఉంది ఇది? టెన్ అంటే పది ఇక్కడి నుంచి ఇక్కడికి. ఓకేనా? బాక్స్ కంపల్సరీగా కొట్టాలి. బాక్స్ లేకపోతే మీరు ఏంటంటే అటు గీసేస్తే నెక్ కరెక్ట్గా రాదు, షేప్ అనేది రాదు. కాబట్టి మనం బాక్స్ అనేది కొట్టుకొని తర్వాత దాని మధ్యలో ఆ సర్కిల్లోనే మనం షేప్ తీసుకోవాలి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఇంకా సేమ్ ఇదే మెజర్మెంట్ వేరే పేపర్ మీద క్రాస్గా పెట్టి గీయండి. కట్ మామూలు అసలు ఇది ఖర్చు ఇది. ఇక ఈ పేపర్ మీద పెట్టేసుకొని మనం క్రాస్ తీసుకుంటున్నాం. సేమ్ ఇంకెంతలా కావాలనేది మీరు ఇక్కడ ముందు దీని మీద డ్రాయింగ్ గీసేసుకోండి, ఇది ఎంత ఉందో దాన్ని.
అమ్మ, మీరు ఎప్పటి నుండి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు?
మార్చి పన్నెండు నుంచి శిక్షణ తీసుకుంటున్నాము.
మార్చి పన్నెండు నుండి. అంటే ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందండి?
అవునండి. ఇప్పటికి ఇంకా నాలుగు రోజులైతే అయిపోయిద్ది.
నాలుగు రోజులు అయితే మీ శిక్షణ కాలం రెండు నెలలు పూర్తి అయిపోతుంది.
రెండు నెలలు పూర్తి అయిపోయిద్ది.
మీ ఇక్కడ శిక్షణ పూర్తయిన తర్వాత మీకు ఉపాధిగా ఏమన్నా చూపిస్తున్నారా మేడం ఇక్కడ వాళ్ళు శిక్షణ ఇచ్చేవాళ్ళు?
మేడం చూపిస్తానంది. లోకేష్ గారు కూడా మాకు కుట్టు మిషన్లు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి ఇంటి దగ్గర ఖాళీగా లేకుండా మీరు పని చేసుకుంటానికి ఉపాధి కల్పిస్తామన్నారు.
మేడం, ఇప్పుడు ఇక్కడ మీరు శిక్షణ అనంతరము మీ కుటుంబాన్ని వేరే వాళ్ళ మీద డిపెండ్ కాకుండా మీ కుటుంబాన్ని మీరు పోషించుకునే అటువంటి సామర్థ్యం మీకు వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
వచ్చింది అనుకుంటున్నామండి.
ఎట్లా, ఏ విధంగా వచ్చిందని అనుకుంటున్నారు
ఇన్ని రోజులు అంటే మేము ఇంట్లో ఖాళీగా కూర్చున్నామండి.
మేడం?
ఈ మేడం లక్ష్మి గారు బాగా నేర్పించారు.
మేడం
మేడం అన్నీ అర్థమయ్యేటట్టు చక్కగా నేర్పించారు.
ఎస్
ఆ మనం అర్థం కానీ కూడా ఒకసారికి రెండు సార్లు అడిగినా కూడా అర్థమయ్యేలా చెప్పింది. మేము నేర్చుకున్నాము. ఇంటికి వెళ్ళి కూడా పక్కన వాళ్ళు ఏదైనా కుట్టే అంత శక్తి మాకు వచ్చింది. ప్రస్తుతానికి అయితే మా మేమే కుట్టుకుంటున్నాం, ఒకరికి ఇచ్చే పని లేకుండా. అదే ఎవరికన్నా జాకెట్ ఇస్తే మరి నాలుగు వందలు రెండు వందలు అవుతుంది. అది లేకుండా మా జాకెట్లు మేమే ప్రస్తుతానికి కుట్టుకుంటున్నాం. మేడం గారు బాగా నేర్పారు. ఈ పది రోజులలో మేము బయటికి కూడా కుట్టగలుగుతాం.
మేడం, ఇప్పుడు ఒక జాకెట్ బయట ఇస్తే నాలుగు వందలు ఐదు వందలు అవుతుంది అంటున్నారు కదా. ఒక రోజులో మీరు ఫుల్ కాన్సన్ట్రేషన్ చేస్తే ఎన్ని జాకెట్ల వరకు కుట్టగలుగుతారు?
మేడం మూడు జాకెట్ల కంటే ఇంకా ఎక్కువ కుట్టలేం.
మూడు జాకెట్లు. అంటే మూడు జాకెట్లు ఇంటూ నాలుగు వందల రూపాయలు, మంచిగా గిరాకీ ఉండే ఏదైనా సీజన్ ఉంటే పన్నెండు వందల రూపాయల వరకు మీరు గెయిన్ చేయగలుగుతారు.
ఇంట్లో పనిచేసి అంతే చేస్తా ఉంది.
అంత కాన్ఫిడెన్స్ ఉన్నదంటారా? ఇక్కడ శిక్షణ అంత పకడ్బందీగా ఇస్తున్నారా?
పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది.
సంతోషం మేడం. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే నారా లోకేష్ గారు అసలు ఏంది ఇప్పుడు ఈ Mangalagiri నియోజకవర్గానికి లోకేష్ గారికి మధ్య సంబంధం ఏ విధంగా ఉండబోతా ఉంది? ఇప్పుడు ఎలక్షన్లలో ఎటువంటి ఫలితాలను మీరు Mangalagiri ప్రజలు లోకేష్ గారికి ఇవ్వబోతా ఉన్నారు?
Mangalagiri నియోజకవర్గంలో మహిళలందరూ లోకేష్ గారికి కంపల్సరీ ఓటేస్తాం. లోకేష్ గారు కంపల్సరీ గెలుస్తారు. స్వర్ణకారులకు కూడా చాలా ఉపయోగం చేశారు. అందరికీ, ఒక పద్మశాలీలని కాదు, ఒక రజకులని కాదు, ఒక వేరే కులమని కాదు, అన్ని కులాల వారికి
అన్ని కులాలకు మతాలకు అన్ని కులాల వారికి సపోర్ట్ చేశారు.
సహాయం చేశారు.
Mangalagiri ప్రజల ఆశీస్సులు లోకేష్ గారికి ఉంటాయంటారు ఈ సంవత్సరం.
కంపల్సరీ కంపల్సరీ ఉంటే ఆయన తప్పనిసరిగా గెలుస్తారు. ఆయన మా ఇంట్లో మూడు ఓట్లు ఆయన గారికి.
మీ ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయా అమ్మా? ఎక్కువ ఉన్నాయా?
మూడేనండి.
ఎక్కువ ఉంటే ఇట్లా మూడే వేస్తా అంటున్నారా మరి?
లేదండి, మేము ఉందే మూడు, మూడు సార్కే.
మూడో ఉన్నాయి, మూడు సార్కే వేస్తా అంటున్నారా?
నమస్తే అండి, నా పేరు వరలక్ష్మి, కాజా నుంచి వచ్చాను నేను. ఇట్లా మిషన్ నేర్పిస్తున్నారని మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్తే, మిషన్ నేర్పిస్తున్నారని మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర చాలా మంది చెప్పారు. దానివల్ల నేను వచ్చి ఇక్కడ tdp ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వచ్చి Aadhaar card xerox, O T P card, voter I D xerox ఇచ్చానండి. ఇచ్చిన వారం రోజులకే నాకు ఫోన్ వచ్చింది. నా వరకు అయితే వారానికి పది రోజుల్లోపు వచ్చింది. వచ్చిన కాడి నుంచి నేను వచ్చి నేర్చుకుంటున్నానండి. మా మేడం పేరు లక్ష్మీ మేడం అండి, గుంటూరు నుంచి వస్తూ ఉంటారు అప్ అండ్ డౌన్. చాలా బాగా చెప్తున్నారండి. వాళ్ళకి ఇంకొక ఐదు రోజుల్లో మాకు టూ మంత్స్ అయిపోద్ది, మా క్లాసు కంప్లీట్ అయిపోద్ది. చాలా బాగా నేర్పిస్తున్నారండి. అసలు నాకు అసలు కొంచెం కూడా అసలు మినిమం బేసిక్స్ కూడా నాకు ఏం తెలియదు. అలాంటిది నా బ్లౌజ్ నేను కుట్టుకుంటే స్టేజ్కి అయితే నేను వచ్చానండి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. రెండోది ఏంటంటే మాకు ఇలాంటి అవకాశం కలిగించిన లోకేష్ గారికి నిజంగా వందనాలండి. ప్ర మేము మా తెలిసిన వాళ్ళకి కానీ ఎవరైనా ప్రతి ఒక్కరికి మన లోకేష్ గారికి ఓటేయమని చెప్తున్నామండి. ప్రతి ఒక్కరికి లోకేష్ గారు ఖచ్చితంగా రావాలి, బాబు గారు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. Mangalagiri పానకాల స్వామి సాక్షిగా చెప్తున్నాను, ఖచ్చితంగా మనకు లోకేష్ గారే వస్తారు ఈసారి. నాకైతే ఆ నమ్మకం ఉందండి.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. లావణ్య అండి.
లావణ్య గారు. లావణ్య గారు ఎక్కడి నుండి వచ్చారు మీరు?
ఇక్కడ మంగళగిరేనండి.
Mangalagiri. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు లావణ్య గారు?
మేము వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి.
వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఎట్లా ఉన్నది ఇక్కడ శిక్షణ, ఏ విధంగా ఇస్తా ఉన్నారు?
చాలా బాగుందండి. బాగా నేర్చుకుంటున్నాము, బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. మాకు బాగా అన్నీ అర్థమవుతున్నాయి, బాగా నేర్చుకుంటున్నాం.
ఇప్పుడు అంటే మీరు లేడీస్కి సంబంధించినటువంటి ఏ ఐటమ్ అయినా కుట్టడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే ఇంకా టైం పడుతుందా?
ఇంకా కొంచెం టైం, బ్లౌజుల వరకు రాలేదు, ఇప్పుడు స్టార్ట్ చేసాము, అవి కూడా నేర్చుకుంటున్నాం.
స్టార్ట్ చేస్తారు. ట్రైనింగ్ మంచిగా ఇస్తున్నారా? మీకు ఏమైనా డౌట్ ఉన్నా వాళ్ళు క్లియర్ క్లారిఫై మళ్ళీ చేస్తున్నారా, లేకపోతే ఒకటేసారి చెప్పి నువ్వు చూసుకోపో అంటున్నారా, విసుకుంటున్నారా?
బాగా ఇస్తున్నారండి, చెప్తారు చెప్తారండి. అదేం లేదండి, బాగా ఒకటికి రెండు సార్లు అర్థమయ్యేలా చెప్తారు. ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఉన్నా వెళ్ళి అడిగినా కూడా మళ్ళీ మాకు అర్థమయ్యేలా చెప్తారు.
చెప్తారా మంచిగా వివరంగా వివరించి?
చెప్తారండి. చెప్తారు.
ఓకే అమ్మా. ఇప్పుడు మీరు ఈ శిక్షణ ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు శిక్షణకు రావడానికి గలటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటిదమ్మా?
అంటే చిన్న చిన్న ఖర్చులు ఇంట్లో వాళ్ళకి అవి ఒకరి మీద ఆధారపడే పని లేకుండా మావి మేము చేకూర్చుకునేటట్టు చాలా అనుకుంటున్నాం సార్. బాగా ఈ ఉపాధి వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. లోకేష్ గారు మాకు బాగా మేలు చేస్తున్నారు.
లోకేష్ గారు మేలు చేస్తా ఉన్నారని అంటున్నారు కదా, మరి లోకేష్ గారికి ఇప్పుడు ఓటేసి మీరు గెలిపించేటువంటి అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మళ్ళీ ఏ విధంగా ఏ విధంగా ఉంటుంది?
గెలిపిస్తామండి, ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఖచ్చితంగా
ఆ, మా ఓట్లు లోకేష్ గారికే.
లోకేష్ గారు.